ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ధర్మవరం అంటే తెలుగు ప్రజలకు కొత్తగా పరిచయం చేయాల్సిన పని లేదు. పట్టు చీరలంటే ఫస్ట్ గుర్తొచ్చేది ధర్మవరం. అలాగే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అన్న కూడా ఇంట్రడక్షన్ అవసరం లేదు. గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ కేతిరెడ్డి సోషల్ మీడియాను షేక్ చేశారు. ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో కేతిరెడ్డి చేపట్టిన గుడ్ మార్నింగ్ ధర్మవరం కార్యక్రమం ఎంతలా ఫేమస్ అయిందంటే రెండు తెలుగు రాష్ట్రాలలో కేతిరెడ్డికి సోషల్ మీడియాలో ఫాలోయింగ్ పెరిగిపోయింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేతిరెడ్డి అనూహ్యంగా దెబ్బతిన్నారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ధర్మవరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన కేతిరెడ్డి ఈసారి మాత్రం అనూహ్యంగా కంగుతిన్న విషయం తెలిసిందే. బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ చేతిలో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఓటమి పాలైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి కేతిరెడ్డికి ఎలా ఓడిపోయారనే విషయం ఇప్పటికీ అర్థం కాలని విషయం తెలిసిందే. ఇకపోతే Pawan Kalyan గారి వల్ల ఇదంతా జరిగిందంటూ ఇటీవలే ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. అనవసరంగా Pawan Kalyan గారిని గెలికామని, అందుకే రాష్ట్రంలో ఈ పరిస్థితి ఏర్పడిందని కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అన్న మాటలు ఇప్పటికీ వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం కేతిరెడ్డి వైసీపీని వీడే ఆలోచనలో ఉన్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆయన జనసేనలకి జాయిన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. త్వరలోనే Pawan Kalyan గారితో అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారట కేతిరెడ్డి. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.